హాయ్ అండి, నా మా నాన్నగారు. మా నాన్న అయితే తలకాయ తెచ్చాడు, సో కాలుస్తున్నాడు అనమాట. చూస్తున్నారు కదా, మా నాన్న నా కోసం నేను వచ్చానని చెప్పేసి తలకాయ తీసుకొచ్చాడు. తలకాయ కాలు పాపం ఫస్ట్ వీటిని కాల్చాడు కాబట్టి కాల్చుతున్నాడు. ఇంకా కాల్చేసి అయితే మళ్ళీ కట్టకైన దగ్గర తీసుకుపోయి మంచిగా కొట్టించుకొని తీసుకొచ్చాడు.
యాభై రూపాయలు కూడా దానికి.
ఎందుకంటే అది కొట్టడం మనకు చాలా కష్టం. సో మంచిగా ఫ్రెష్గా కొట్టుకొని తీసుకొచ్చాడు. నేను చూడండి ఎలా కడిగేస్తున్నాను. దానిని ఎంత ఫ్రెష్గా కడిగితే అంత బాగుంటుంది. సో నేనైతే త్రీ టైమ్స్ కడిగేసాను మంచిగా ఫ్రెష్గా. చూస్తున్నారు కదా ఎలా కడుగుతున్నానో, చూస్తున్నారు కదా, త్రీ టైమ్స్ కడిగేస్తున్నాను మంచిగా. చూడండి ఎంత బ్లాక్గా ఉన్నాయో వాటరు. ఎందుకంటే చూస్తున్నారు కదా, మొత్తానికైతే కడిగేసాను, అందులో అయితే పెట్టేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఫ్రెష్గా కడిగేసాను. ఇప్పుడైతే కట్టెల పొయ్యి మీద తలకాయ వండితే ఆ టేస్టే వేరుంటుంది. ఏమంటారు ఫ్రెండ్స్? నేనైతే పొయ్యి అంటించేసాను. ఇప్పుడైతే బా బగునే పెట్టేశాను. చూస్తున్నారు కదా. కానీ ఏ కర్రీ అయినా కట్టెల పొయ్యి మీద చేస్తే, నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన, అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన ఖచ్చితంగా ఫస్ట్ నేను కట్టెల పొయ్యి మీద చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. చూస్తున్నారు కదా, నేనైతే బగోని పెట్టేసి ఆయిల్ కూడా వేసేసాను. కావాల్సినవి చూస్తున్నాను కదా, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను మంచిగా. ఇందులో అయితే గరం మసాలాలు ఎక్కువగా వేయాలి. ఏంటి అంటే ఇలాచి, లవంగాలు, మిరియాలు, సొంటి అంటారు కదా అది, ఆ మూడు కలిపేసి నేను పౌడర్ చేసి పెట్టాను ఆల్మోస్ట్. ఇంకొంచెం ధనియాలు అనమాట, ధనియాలు కూడా యాడ్ చేస్తున్నాను నేను ఇందులో. ఫస్ట్ అయితే అవన్నీ మిక్సీ పట్టి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, బగోని పెట్టేసి అందులో ఆనియన్స్ అవన్నీ వేసేసాను. ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. కానీ అది ఉడకడం చాలా టైం పడుతుంది. అందుకని ఫస్ట్ నేనైతే కుక్కర్లో ఉడకబెట్టి పక్కన పెట్టేశాను కొద్దిసేపు. చూస్తున్నారు కదా, కొద్దిసేపు నేను కుక్కర్లో పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే తొందరగా ఈజీగా అయిపోతుంది అనమాట. చూడండి అన్నీ మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు తలకాయ కూరని అందులో చూస్తున్నారు కదా, ఆల్రెడీ నేను ఉడికించి పక్కన పెట్టేసుకుంటున్నాను.
మీకోసం అని చెప్పేసి చూపిస్తున్నాను. చూడండి, నేనైతే అంత తలకాయ కూరని కుక్కర్లో వేసాను. సాల్ట్, కొంచెం పసుపు, వాటర్ వేసి ఒక టెన్ విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. బట్ నేను ఎక్కువగా ఉడికించలేదు. ఒక సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో వేసి మిగతా సగం అంతా మళ్ళీ కట్టెల పొయ్యి మీద పెడతాం కదా, అప్పుడు ఉడికిపోతుందని చెప్పేసి నేను హాఫ్ వరకు మాత్రమే ఉడికించాను కుక్కర్ పెట్టేసి. ఇప్పుడైతే మళ్ళీ ఉడికించిన మన తలకాయ ఇది ఉన్నాయి కదా మటన్, దాన్ని అయితే ఇందులో వేసేస్తున్నాను చూడండి. ఎందుకంటే డైరెక్ట్గా ఉడకాలంటే చాలా టైం పడుతుంది, అందుకని చెప్పేసి నేను ఫస్ట్గా కుక్కర్లో ఉడికించి పెట్టేసుకున్నాను కా ఒక సిక్స్ విజిల్స్ వరకు. మిగతా సగము ఇక్కడ పొయ్యి మీద వేసేసాను అనమాట. చూస్తున్నారు కదా, ఇందులో అయితే మంచిగా కలిపేసుకుంటున్నాను నేనైతే. కానీ కట్టెల పొయ్యి మీద వండితే ఆ టేస్టే వేరప్ప, ఏమంటారు మీరు కూడా? ఆల్మోస్ట్ కడిగేసాను, చి ఉడికించేస్తున్నాను. చూస్తున్నారు కదా, అన్నీ వేసేసాను అందులో. ఇప్పుడైతే నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు వేసాను. అందరూ ఆయిల్లో వేసాను, బట్ నేను ఇలా వేసాను. ఇంకా ధనియాలు, జీలకర్ర, జీలకర్ర కాదు ధనియాలు, లవంగాలు, ఇలాచి అన్ని పౌడర్ వేసేసి నేను వేసి చెప్పాను కదా ఇందాక పౌడర్ చేశానని, అది కూడా వేసేసాను. ఇంకా ఇందులో అయితే కారపొడి కూడా యాడ్ చేయాలి.
ఏది? ఆ, ఇక అదోటి ఇదోటి.
చూస్తున్నారు కదా, కారపొడి అయితే వేసేస్తున్నాను.
ఎంత చెప్పు రాదు.
ఎంత ఘాటుగా ఉంటే అంత బాగుంటుంది తలకాయ కూర.
ఎంతమ్మా?
ఏమంటారు ఫ్రెండ్స్ మీరు? నేనైతే నేను మొన్నే ఫస్ట్ టైం చేశాను, కానీ సూపర్గా అయ్యింది కర్రీ అయితే. చూస్తున్నారు కదా, ఇలా ఇందులో సొంటి, మిరియాలు, లవంగాలు, ఇలాచీ పౌడర్ అయితే గట్టిగా ఉండాలండి. ఎందుకంటే అది ఉంటే స్మెల్ అనేది రాదు. గట్టిగా వేసుకుంటే, కానీ తినేటప్పుడు ఓపిక ఉండాలి, ఎందుకంటే మసాలా ఘాటుకి మనకి తినేటప్పుడు ఒక లాగా ఉంటుంది కదా. సో నేను అన్నీ వేసేసాను. ఇందులో అయితే ఇందాక కుక్కర్లో ఉడికించిన వాటర్ ఉన్నాయి, ఆ వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే వేరే వాటర్ వేయట్లేదు, ఆ వాటర్ని నేను ఇందులో వేసేస్తున్నాను. ఎందుకంటే టేస్ట్ చేంజ్ అవుతుంది కదా. సో నేను వాటిని ఉడికించిన వాటర్ని మిగిలినవి అందులో వేసేసాను. ఏమంటారు ఫ్రెండ్స్, మా మటన్ అయితే తలకాయ కూర అయితే సూపర్గా ఉడికిపోయింది. చూస్తున్నారు కదా. ఇంకొంచెం లాస్ట్కి ఇందులో కొంచెం మటన్ మటన్ మసాలా కొంచెం వేసేసుకుంటే పైనుంచి అయితే ఆ లెవెల్ వేరేలాగా ఉంటుంది. చూస్తున్నారు కదా, నేనైతే మటన్ మసాలా ఇందులో వేసేస్తున్నాను. మొత్తానికైతే తలకాయ కూర రెడీ అయిపోయిందండి. సో మీరు కూడా ఇలా చేయాలంటే నా డిస్ నా దాన్ని అయితే ఫాలో అయిపోండి. సింపుల్గా, ఎక్కువ ఏమీ పెట్టేసుకోండి ఇందులో, నార్మల్గా సింపుల్గా చేశాను. సో మీరు కూడా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, కూర ఒక లెవెల్ అయిపోయింది. ఓకేనా, చూడండి మంచిగా ఉడికిపోయింది. నేను మీకు చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఉడికిపోయింది. సో మీకు కనుక నా తలకాయ కూర నచ్చినట్లయితే, నా తలకాయ మీన్స్ మేక తలకాయ కూర, ఓకేనా friends? Okay bye. First time చూసినట్లయితే మా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, నేనైతే తలకాయ కూరని ఒక లెవెల్లో తిందామని చెప్పేసి మీకోసం వీడియో చేశాను. చూస్తున్నారు కదా, బాగుంది.
ఫైనల్లీ తలకాయ కూడా రెడీ. ఓకేనా?
తలకాయ కూర అయితే మొత్తానికి రెడీ అయిపోయింది.
ఒక్కసారి చూసేయండి.
చూస్తున్నారు కదా, నాకైతే బోన్స్ అంటే చాలా ఇష్టము. అందుకే నేను బోన్స్ ఎక్కువగా తింటాను. ఆ పీసెస్ కంటే నేను బోన్స్నే ఎక్కువగా తింటాను.
మేమైతే తినేస్తున్నాం అన్నమాట.
మా ఆయన నా కోసమైనా చెప్పేసి ఖచ్చితంగా ఒక లెగ్ పీస్ తీసుకొస్తాడండి తీసుకొచ్చినప్పుడల్లా. తెలుసా? బాగుంది మొత్తానికైతే. నేనైతే తింటున్నాను.
తలకాయ కూర రెడీ అయిపోయింది.
ఒక టేస్ట్ అయితే ఒక లెవెల్లో ఉంది తెలుసు. చూస్తున్నారు కదా బొక్క, నేను ఖచ్చితంగా బొక్కలు బాగా తింటానండి. సో ఓకే ఫ్రెండ్స్, నేనైతే తినేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే సపోర్ట్ చేయండి.
సూపర్గా ఉంది.
లాంగ్ వీడియో ఉందని చెప్పేసి స్క్రిప్ట్ చేయకుండా చూడండి. నా వీడియోస్ అయితే కామెడీగా ఫన్నీగా ఉంటాయి.
మంచిగా ఉడికిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ అయితే సపోర్ట్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసినా చాలా బాగుంది.
Okay friends,
Okay friends, bye bye. మేమైతే ఆకలి దంచేస్తుంది, తినేస్తున్నాం.
బాయ్ బాయ్. నేనైతే ఆకలేస్తుంది తినేస్తున్నాను.
Okay bye.
ఓకేనా, బాయ్ బాయ్.